అయితే నిన్న మొన్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానీ హరీష్ రావు గారు కానీ వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే చాలా సిగ్గు అనిపిస్తూ ఉంది. నేను వాళ్ళని అడుగుతా ఉన్నా, 2014 కంటే ముందుగల తెలంగాణ ఉద్యమంలో దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిండు ముఖ్యమంత్రి కేసీఆర్. చేసిండా? 3 ఎకరాల దళితులకు భూమి ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? 57 సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? రుణమాఫీ చేస్తా అన్నాడు, 2014లో ఏకకాల రుణమాఫీ చేస్తాన్నాడు, 5 ఏళ్ళు రుణమాఫీ చేసిండు. అది మితికే పోయింది తప్ప అసలుకి అసలు అన్నే ఉన్నది. పరిశ్రమ అప్పుడైంది. మళ్ళీ 2018కి వచ్చే వరకు మళ్ళీ ఏకకాలంలో చేస్తా అని చెప్పిండు, కానీ చేయలే. 5,000, 10,000, 15,000, 20,000 దాకా చేసి చేతులు ఎత్తేసిండు. మరి వాళ్ళంతా 10 సంవత్సరాలు చేయని వాళ్ళు 4 నెలల మా గౌరవ ముఖ్యమంత్రి గారు క్లియర్గా ఆగస్టు 15 నాడు లోపల చేస్తా అని చెప్పి స్పష్టంగా దేవుళ్ళ మీద అది తప్పు తీసుకున్నారు. బ్యాంకర్స్తో మాట్లాడాలి, ఆల్రెడీ నడుస్తూ ఉన్నాయి చర్చలు, ఆ రైతుల యొక్క రుణం తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటే ఎక్కడ ఓట్లు పడతాయో ఏమవుతుందో అని చెప్పి ఊర్లలో పోయి కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. ఉచిత బస్సు ఇస్తున్నట్టు అది బేకారట. ఉచిత బస్సు ఇస్తే లేడీస్ మన చూస్తున్నారు మాట్లాడుతుంటే మొగళ్ళకు సీట్లు దొరుకుతలేవాట, కొట్టుకుంటున్నారట, చికెన్ పట్టుకొని కొట్టుకుంటున్నారు. ఇంత సిగ్గుచేట మాట్లాడుతుంది. వాళ్ళు ఎంత హ్యాపీ ఉన్నారు మహిళలు. ఎంతో మంది మహిళలు హ్యాపీగా వాళ్ళ అమ్మగారి ఇంటికి పోవాలన్నా, పెళ్లిలకు పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా మంచిగా పోయి వస్తున్నారు. దాని మీద కూడా వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. రైతు బంధు అవుతుందో అసెంబ్లీలో చర్చ తర్వాత ఎవరికి ఇవ్వాలి, ఏ రైతులకు ఇవ్వాలనే చర్చ జరిగి బాజాబ్తా ఇస్తాను. మొన్న కూడా ఇంటర్వ్యూలో చెప్పిండు, ఎవరికి ఇయ్యము, వాళ్ళకి కట్ చేస్తాము అని చెప్పలే. కాకపోతే పెట్రోల్ పంపులకు, కమర్షియల్ జాగాలకు, లేఅవుట్లు అయిన వీటికి సిగ్గేంటంటే లేఅవుట్ అయ్యి ప్లాట్లు అమ్మేవాడు కూడా రైతు బంధు మీకు కూడా తెలుసు, బాన్సువాడలో మీకు తెలుసు, ఐడియా ఉంది. అంటే ఇంత దారుణంగా ప్రజా ధనాన్ని విచ్చలవిడిగా కుక్కేసిన గవర్నమెంట్ నాయకులు పెద్దలు ఇవాళ అది ఇస్తలేదు ఇది ఇస్తలేదు అని మాట్లాడుతుంటే ఇది కరెక్ట్ కాదు. హరీష్ రావు గారు క్వశ్చన్ వేస్తా ఉన్నాడు, నేను రాజీనామా చేస్తా రెడీ ఉందని కాగితం రాసుకున్నాడు. గతంలో 2 సార్లు 3 సార్లు మనం రాజీనామా చేసాం. హరీష్ రావు గారు రాజీనామా ఎట్లుంటుంది? స్పీకర్ ఫార్మాట్లో ఉంటుంది. మరి నువ్వేం చేస్తున్నావు? లంబా చోట లెటర్ రాసినావు. గతంలో కూడా ఉద్యమంలో చాలా మంది నాయకులు ఎవరైతే రాజీనామా యాక్సెప్ట్ కాదో వాళ్ళకి ఇట్లా లెటర్ రాసిరు, దానికోసమని దీనికోసమని దాని అది బంక పెట్టి రాస్తే రిజెక్ట్ అయింది, అది మీకు తెలుసు. కానీ వాళ్ళకి కావాల్సుకొని బదనాం చేయాలని చెప్తే మొన్న ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు, హరీష్ రావు గారు అట్లా కాదు, నడువు నీకు చదవకపోతే దొరకబోయి చూపిస్తాము, స్పీకర్ ఫార్మాట్లో సంతకం చేసి ఇచ్చేసేయు అని చెప్తే దాన్ని ముందుకు రాడు.
ఇవాళ కరువు వచ్చింది అంటున్నారు. నాకు సిగ్గు అనిపించేది ఏంటంటే, డిసెంబర్లో ప్రభుత్వం వస్తే ఇప్పుడు ఆ తర్వాత డిసెంబర్ తర్వాత వర్షాలు ఉంటాయా? కేసీఆర్ ప్రభుత్వంలో వర్షాలు పడాయి, కరువు అక్కడికి వెళ్ళి స్టార్ట్ అయ్యాయి. వర్షాలు ఒకటే పని పడ్డాయి, మళ్ళీ తర్వాత వర్షాలు పడలే. కరువు నీ అధికారంలో ఉన్నప్పుడే కరువు స్టార్ట్ అయింది. దాన్ని కృత్రిమ కరువుగా కాంగ్రెస్ మీద దొబ్బుదామని ప్రయత్నం చేస్తున్నారు. అసలే ఇంకా పెద్ద జోక్ ఏంటంటే 14 సీట్లు ఇస్తాడ దేశంలో తింపుడు తింటాడు, తలవారు ఇట్లా దింపుతాడు మొత్తం, ఇట్లా ఏం తింటాడో ఏమో. కాంగ్రెస్ బీజేపీ ఒకటవుతాడు, ఎట్లయితుంది ఒకటి? దేశంలో Congress party BJP party fighting చేస్తుంది తెలుసు. ఇండియా కూటమి బీజేపీ ఖిలాఫ్గానే నడుస్తూ ఉంది. ఇక దానికి అడ్డగోలుగా మాట్లాడితే ఎవడన్నా నమ్మేటట్టు ఉండాలా, ఏదైనా ఉండేటట్టు ఉండాలా? అంటే పొంతనలేని మాటలు, నోటికి వెళ్తే అబద్ధాలు మాట్లాడి కాలయాపన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు దయచేసి పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఇక బాన్సువాడ నియోజకవర్గానికి వస్తే ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవాళ నేను మీ విలేకరుల సమక్షంలో చెప్తా ఉన్నాను, దయచేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు 11,000 ఇల్లు కట్టించిన మాట ఇచ్చినావు, శాంక్షన్ ఇచ్చినావు, కొన్ని డైరెక్ట్ కట్టినావు, పంపించినావు. పంపించిన దానిలో ఎంతమంది నిరుపేదలను ఇళ్ళలో పంపించినావో, ఎంతమంది నీ అనుచరులను పంపించినావో అది కూడా పబ్లిక్ తెలుసు. అది కాకుండా సొంత జాగాలో కట్టుకోమని కాంట్రాక్ట్ పిలిచి ఇచ్చి వాళ్ళకి బిల్లు ఇవ్వకపోతే ఊర్లల్లో ఇలా మొత్తుకుంటా ఉన్నారు వాళ్ళు. మళ్ళీ దానికి కూడా డ్రామా చేసి 26 కోట్లు ఉన్నది, నేను మంత్రికి లెటర్ పెట్టినా మంత్రి గారు రవీంద్ర రెడ్డి ఇయ్యొద్దని అని చెప్తున్నాడు. మీ ఇళ్ళ బిల్లులు ఏవైతున్నాయో ఒక్కరు కూడా మిస్ కాకుండా, ఒక్క బిల్లు కూడా మిస్ కాకుండా ఇప్పించే బాధ్యత మాది, ప్రభుత్వం మాది. అవసరమైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి గారిని పిలిపిస్తా, మీ అందరి లబ్ధిదారులందరితో పెద్ద మీటింగ్ పెడతా. 8,000 మంది కానీ 5-6 వేల మంది ఉంటుండొచ్చు, ఎంతమంది బిల్లులలో వాళ్ళందరితో మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లే అవసరమైతే సంబంధిత అధికారులతో ఎంక్వైరీ చేయించి ఖచ్చితంగా బిల్లు ఇప్పించే బాధ్యత మాది అని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. డెఫినెట్గా రేపు రాబో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించి జహీరాబాద్లో మరి జెండా ఎగరేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.